Air India విమానానికి తప్పిన పెను ప్రమాదం. Delhi నుంచి ముంబైకి వెళ్తున్నటువంటి Air India Boeing triple seven విమానంకి ప్రమాదం తప్పింది. గాల్లో ఉన్న సమయంలో ఇంజన్ ఆగిపోవడంతో కూడా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. అయితే దాదాపు దాంట్లో నూట నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. వాళ్ళంతా కూడా భయాందోళనకు గురయ్యారు. అయితే దీనికి ముఖ్య గల కారణం అధికారులు చెప్తున్నది ఏంటంటే, అది ఏదైతే Delhi నుంచి ముంబై వెళ్తున్నటువంటి ఫ్లైట్ ఏదైతే ఉందో, ఫ్లైట్ వెళ్తున్న సమయంలో కూడా ఇంజన్ ఆగిపోవడం కూడా దానికి సంబంధించినటువంటి కుడివైపు విమానము కుడివైపు ఉన్నటువంటి ఇంజన్ ఆయిల్ సడన్ గా ఆగిపోవడం, అది పనిచేయకుండా ఆగిపోవడం వల్ల ఎమర్జెన్సీ అప్పటికప్పుడు అప్రమత్తమైనటువంటి పైలట్ కూడా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. అయితే ప్రయాణికులంతా కూడా సురక్షితంగా బయటపడ్డారు అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఇంజిన్ ఆగిపోయిన సమయంలో కూడా అది ఆ ఏదైతే ల్యాండింగ్ మనం ఫ్లై అవుతున్న సమయంలో కూడా ఎమర్జెన్సీగా ల్యాండ్ చేశారు. ఇక్కడ ఎవరైతే పైలట్స్ ఉన్నారో వాళ్ళు అప్రమత్తం అవ్వడం వల్లే ఇంత పెద్ద పెను ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. గతంలో కూడా మనం చూసుకుంటే ఇలాంటి ప్రమాదాలు కూడా చాలా వరకు జరిగాయి. ఏదైతే టేక్ ఆఫ్ సమయంలో కావచ్చు, టేక్ ఆఫ్ సమయం తీసుకుంటున్న సమయంలో కావచ్చు, ఇంజిన్లు ఆగిపోవడం వల్ల కూడా పైలట్లు అప్రమత్తమైనా కూడా భారీ ప్రమాదాలు అనేవి చోటు చేసుకున్నాయి. చాలా మంది ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా మనం గతంలో చూసాము. అదే నేపథ్యంలో ఇప్పుడు మనం ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, Delhi నుంచి ముంబైకి వెళ్తున్నటువంటి ఈ Air India విమానం ఏదైతే ఉందో, ఈ విమానంలో కూడా ఇంత పెద్ద ప్రమాదం తప్పిందని అనుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పైలట్లు అప్రమత్తం అవడం వల్ల కూడా నూట డెబ్బై ఐదు మంది ప్రాణాలతో బయటపడ్డారని అయితే ఇక్కడ మనం గమనించవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా డీజీసీఏ అడిగినటువంటి నివేదిక ప్రకారం కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా దీనికి సంబంధించినటువంటి టెక్నికల్ ఇష్యూల వల్లనే ల్యాండింగ్ జరగ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అనేది చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇంజన్ అనేది అక్కడ సడన్ గా అక్కడ ఇంజన్ అది ఫోకస్ అనేది ఆగిపోవడం వల్ల కూడా ఆ మీటర్ అనేది కూడా జీరోకి పడిపోవడం వల్ల కూడా ఎమర్జెన్సీగా ల్యాండ్ చేయాల్సి వచ్చిందని కూడా డీజీసీఏకు అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ విమానం అనేది Delhi నుంచి ముంబైకి వెళ్తుంది. అయితే అక్కడ గమనించడంతో అది టేక్ ఆఫ్ అవుతున్న సమయంలో కూడా అక్కడ గుర్తించి అక్కడే ఉన్న ఎయిర్పోర్ట్ Delhi ఎయిర్పోర్ట్ లోనే దీన్ని ఆ ఎమర్జెన్సీ ల్యాండ్ చేశారు. అక్కడ ఉన్నటువంటి వారిని కూడా ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్లకు సదుపాయాలు కలిగించి వాళ్ళు వెళ్ళ వెళ్లాల్సినటువంటి గమ్యస్థానాలు కూడా పంపించినట్టు కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూస్తే టెక్నికల్ ఇష్యూస్ అనేవి విమానాల్లో చాలా ఎక్కువ అవుతున్నాయి. గతంలో చూసుకున్నట్లయితే ఏదైతే గన్నవరం నుంచి అటు వేరే ప్లేస్కి వెళ్లాల్సిన ఒక విమానం కూడా ఇదే పరిస్థితిలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అనేది చేయాల్సి వచ్చింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల కావచ్చు, అటు ఏదైనా గాల్లో వెళ్తున్నప్పుడు టేక్ ఆఫ్ చేసుకున్న సమయంలో కూడా ఎదురుగా వస్తున్న పక్షులు కావచ్చు, అక్కడ ఎగిరేటువంటి ఇంజన్స్ లోకి వెళ్ళి కూడా టెక్నికల్ ఇష్యూస్ తో పాటు ఇలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొంటాయి. అందువల్ల పైలట్స్ కూడా చాలాసార్లు అప్రమత్తం అయినప్పటికీ కూడా ప్రమాదం అనేది భారీగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే టేక్ ఆఫ్ సమయంలో కూడా అది ఎక్కువ ఎనర్జీని తీసుకొని టేక్ ఆఫ్ చేయాల్సి వస్తుంది. ఆ సమయంలో కూడా పైలట్ ఎంత దాన్ని నిలువరించడానికి సమయం కావాల్సి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి. కానీ టేక్ ఆఫ్ సమయంలో ఆ పైలట్ల అప్రమత్తం అవడంతోనే ఇంత పెద్ద భారీ మొత్తంలో ప్రమాదం తప్పిందనుకోవచ్చు. నూట డెబ్బై ఐదు మంది ప్రాణాలను కాపాడి ఇప్పుడు ఆ సురక్షిత ప్రాంతాలకైతే పంపించడం జరిగింది. ప్రస్తుతానికైతే దీనిపైన విచారణ కొనసాగుతుంది. అసలు టెక్నికల్ ఇష్యూ వల్ల ఇది ఆగిపోవడం జరిగిందా లేక ఇతర ఏదైనా కారణాలు ఉన్నాయా, దానిపైన కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా దీనిపైన విచారణ చేస్తున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.